మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
అవును. అరే, ఈ ఊళ్ళో బాగా ట్రాఫిక్ ఉండే రోడ్ అది.
ఏయ్, ఏంటా ఇది దారికి అడ్డంగా కర్ర పెట్టారు?
కర్ర సరిగ్గా చూసి జేబులో 10 రూపాయలు పెట్టరా కుర్రా.
10 రూపాయల? ఏ భూకంప బాధితుల కోసం చందాలు వసూలు చేస్తున్నారా?
ఇది చందాల కర్ర కాదురా కుర్రా, red and white toll gate కర్ర.
టోల్ గేట్ కర్ర? అసలు ఈ టోల్ గేట్ సిస్టమ్ ఈ ఊళ్ళోనే లేదే.
లేదు కాబట్టే కొత్తగా పెట్టాం. 420 కొట్టు. Next next next, stop stop stop. Come on.
బీచ్కి వెళ్తానయ్యా.
బీచ్కే పోతావు, యాక్సిడెంట్ అయిపోతావు, మాకెందుకయ్యా? కమాన్.
ఏంట్రా ఇది?
టోల్ గేట్ బావు గారు.
ఎవరిని అడిగి పెట్టారు?
ఎవరిని ఆడుకోవాల్సిన కర్మ మాకేంటి బావు గారు? మాలో మేము ఆడుకున్నాం, మాకేంటి మేము పెట్టుకున్నాం.
ఈ విషయం ఎస్పీ గారికో ఏఎస్పీ గారికో తెలిస్తే
మా బావగారు పెట్టుకోమన్నారని చెప్తాం.
నా పేరు చెప్తారా?
మీరు కాక మాకెవరున్నారు బావగారు?
ఏడ్చారు. ముందు గేటు తీయండి.
ఓహో, మీరు కూడా వెళ్ళాలా? అయితే 10 రూపాయలు కట్టండి.
నేను తీయమంటున్నది గేటు దాటడానికి కాదు, టోటల్ గా గేట్ ఎత్తేయమంటున్నాను.
టోటల్ గా ఎత్తేయాలంటే మీరు పని చేయాలి బావగారు.
ఏమిటది?
తాళి కట్టి మా చెల్లిని భార్యగా చేసుకోవాలి.
చస్తే చేయి.
అయితే మేము చచ్చినా తీయం.
రండి రండి.
ఎవరయ్యా మీరు? లాకప్పులో ఉన్న ఖైదీలందరినీ బయట తీసుకెళ్తున్నారు.
వీళ్ళ కేసులు పైసలు చేద్దామని.
పైసలు చేయడానికి మీరెవరు?
ఎవరా? ఎస్ఐ అలీబాబా గారు అఫీషియల్ బావమరుదం.
ఎస్ఐ గారు మాకేం చెప్పలేదే.
మాకు మాత్రం చెప్పారు.
అయితే
నార్మల్ మీరంతా ఎలా మూల కూర్చోండి. ఫీల్డ్ లోకి వచ్చారో పోస్టులు ఎగిరిపోతాయి.
ఏం చేసావయ్యా?
కొబ్బరి తాడు కాజేశానండి.
తాడు కాజేసినందుకు అరెస్ట్ చేశారా?
తాడంటేనండి, దాని కొసలో మేకపిల్లని ఎవరో కట్టేశారండి. చూసుకోకుండా తాడెట్టుకొచ్చేసానండి. దాని కూడా మేకపిల్ల వచ్చేసిందండి. వచ్చిన దాన్ని వదలవేందుకని బడే సాహిబ్కి 400కి అమ్మేశానండి.
అంటే నువ్వు మేక దొంగవి, తాడు దొంగ ఎలా అవుతావు? ఆ 400 అక్కడ కట్టేసి రిలీజ్ అయిపో. నువ్వేంటి?
మరండి, ఇది మంచం అనుకోండి.
అర్థమైపోయింది. చేసింది చేసి చూపించక్కర్లేదమ్మా, చెబితే చాలు.
లాడ్జింగ్ లో దొరికిపోయానండి.
అయితే వ్యభిచారం చేసినందుకు 25, దొరికిపోయినందుకు 25, మొత్తం 50 అక్కడ కట్టేసి విడుదలైపో. నెక్స్ట్ నువ్వేంటి?
రాత్రి మా ఇంట్లో దొంగలు పడ్డారండి. కంప్లైంట్ ఇద్దామని వస్తే నన్ను అరెస్ట్ చేశారండి.
మరి అదే తలుపేసుకోకుండా పడుకున్నాడు బ్రదరు. పాపం దొంగలు ఏం చేస్తారు? వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు.
అదే సంగతి. అయితే 100 ఇక్కడ కట్టేసి ఇక్కడ నుంచి తలుపులేసి పడుకో. ఎలా? నెక్స్ట్.
బ్యాంకులో 20,000 కొట్టేశానండి.
అబ్బా, వెరీ గుడ్ వెరీ గుడ్. అయితే 15,000 మాకు కట్టేసాయి. ఆ క్యాష్ క్యాషీలే కొట్టేశాడని కేసు రాసి ఎఫ్ఐఆర్ లో సంతకం పెట్టేస్తా. వెళ్ళా. నెక్స్ట్ నువ్వేం చేశావు?
ఇంతవరకు ఏమీ చేయలేదు, ఇప్పుడు చేస్తాను. ఏంట్రా ఇది?
డొనేషన్స్ వసూలు చేస్తున్నాం బాగారు.
డొనేషన్సా? దేనికి?
పాపం వెనకబడిన దొంగలకి సహాయార్థం.
దొంగలకి సహాయమా?
ఆ దొంగతనాల్లో కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళకి కాంపెన్సేషను, ఎక్స్ సర్వీస్ దొంగలకి వృద్ధ దొంగలకి పెన్షన్ ఇచ్చి పక్కా ఇల్లు కట్టిద్దామని.
అంతేకాదు బావగారు, దొంగలకి డెల్లలు కట్టుకోవడానికి రుణాలు, కొత్తగా ఈ వృత్తిలో చేరే వాళ్ళకి ట్రైనింగ్ స్కూల్స్, కత్తిర్లు బ్లేడ్లు కొనుక్కోవడానికి సబ్సిడీలు, దొంగతనం చేసే వాళ్ళకి రాయితీలు ఇవ్వాలని ప్రపోజల్ కూడా ఉంది.
ఆహా, ఎంత మంచి ప్రపోజల్ రా. దొంగల పరిశ్రమకి మీరిస్తున్న చేయూతను చూస్తుంటే లారీడు లాఠీలతో విరగదన్ని మీ రుణం తీర్చుకోవాలనిపిస్తోందిరా. మీ అబ్బా, మీ దరిద్ర పనులకి నా పోలీస్ స్టేషన్ దొరికిందా?
ఇక్కడైతే అఫీషియల్ గా కలెక్షన్స్ బాగుంటాయని.
నోరు ముయ్యండి. ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నారా, లేకపోతే గోండాలుండే డెన్ అనుకున్నారా? మర్యాదగా ఇక్కడి నుంచి ఖాళీ చేయండి.
మేం వెళ్ళాం.
వెళ్ళకపోతే మీ ముగ్గురిని 3 ఏళ్లు ముగిస్తా.
ఆహా, రై ఎస్పీ గారి లైన్లో బెటరా.
మిమ్మల్ని ముయ్యటానికి ఆయన అక్కర్లేదు, నేను చాలు.
మాకు మీరు చాలనుకోండి, కానీ మిమ్మల్ని ముయ్యాలంటే ఆయన కావాలి కదా.
నన్ను ముయిస్తారా? దేనికి?
పూలందేవి అనే పిల్లకి తాళి కట్టి పూజాబేడి అనే పిల్లతో సంసారపక్షంగా వ్యభిచారం చేస్తున్నందుకు.
కమాన్! ఒరేయ్, మీ హెడ్కో దండం పెడతాను. ఇలాంటి వెదవ పనులు చేసి ఆ పోలీసుల ముందు దొంగల ముందు నా పరువు తీకండ్రా.
ఓకే బావగారు, మీరు బాధపడే పని మేమేం చెయ్యం.
ఆహా, మీరు ఎంత మంచివార్రా.
మీరు కూడా మంచివాళ్లే బావగారు.
నేనెందుకు మంచివాణ్ణి?
మా చెల్లిని తల్లిని చేస్తారు కదా.
వాళ్ళు ఇదే మాట, మీరు ఇదే మాట.
పోనీ మేం మాట మారుస్తాం బావగారు.
మార్చండి మార్చండి.
మా చెల్లికి పుట్టే బిడ్డకి మీరు తండ్రి కావాలి.
ఒరేయ్, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తారేరా బాబోయ్.
చౌరకా, ప్రతిదానికి ఆడపిల్లకి ఏడుపు ఒకటి. ఆ ఏడ్చేది ఇంటికి వెళ్ళి ఏడవండి.
హాయ్. ఏ కిరణ్, చెయ్యొదులు, ఎవరైనా చూస్తారు. మీరా?
కిరణ్ ఎవడేవాడు?
కిరాణా కొట్లో ఉంటాడు.
మరైతే ఆ బైక్ మీద ఉన్న కుర్రాడు
ఏమో మరి, పాపం పొద్దుటి నుంచి వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాడు.
దేనికి?
నా హృదయం కోసం.
హృదయమా?
అవును, నా హృదయం తనకిస్తే తనది నాకిస్తా అన్నాడు.
ఏంటి వాడు నాకిచ్చేది?
మీకు కాదు, నాకు.
అదే నేను అడుగుతున్నాను. వాడు అడగటం ఏమిటి, నువ్వు ఇవ్వడం ఏమిటి?
మరేం చేయను, నా హృదయం మీకెలాగూ పనికిరాదు, వేస్ట్ చేయడం ఎందుకని అతనికిచ్చాను. తప్ప? కొంచెం తప్పుకోండి. హాయ్.
హాయ్.
ఏమిటి ఏమిటి మీరు చేసిన పని?
లేకపోతే నా ఎదురుగానే వాడికి హృదయం ఇచ్చి, వాడికి కిస్ ఇచ్చి ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా సిగ్నల్స్ ఇస్తావా?
ఓహో, సిగ్నల్స్ ఇచ్చి ఏం లాభం? మధ్యలో మీరొచ్చి ట్రాఫిక్ జామ్ చేసేశారుగా.
జామ్ కాదే, జామ్ జామ్ చేస్తాను.
ఎందుకు?
ఎందుక? నా ఎదురుగానే వాళ్ళందరికీ లైన్ కొడుతున్నందుకు.
మీ ఎదురుగా లైన్ కొట్టడం పొరపాటే, మీరు లోపలికెళ్ళండి.
నర్మయ్, పుచ్చు జోకులేసావంటే పచ్చడైపోతావు.
కొడతారా? ఏ హక్కుతో కొడతారు? ఏ అధికారంతో కొడతారు?
అధికారంతో కొట్టనే, చేత్తో కొడతాను.
నన్ను కొట్టడానికి మీరెవరు?
నేను ఎవర్నా? నేను
మీరు
నేను
చెప్పండి.
నేను ఆలీబాబాని.
అంతే కదా, నా మొగుడు కాదు కదా.
కాకపోతే మాత్రం
నిజంగా మీరు మగపురుషుడే అయితే, మీకు పౌరుషమే ఉంటే నా మెళ్ళో మూడు ముళ్ళు వేయండి. అప్పుడు మీ భార్యగా, పని మనిషిగా మీ నీడలోనే పడుంటాను.
నా నీడలో పడుంటానికి నేనేమన్నా నీ గొడుగులా కనిపిస్తున్నానా?
అయితే తాళి కట్టనంటారు.
తాళి కడితే 7 ఏళ్ళు, చస్తే కట్నం.
పోనీ 7 ఏళ్ల తర్వాత కడతారా?
అప్పుడు కట్టినా కూడా 7 ఏళ్లే అసలు కట్నం.
అయితే నన్ను కిరణ్ దగ్గరకు వెళ్ళనివ్వండి.
ఇంకొకసారి కిరణ్ అన్నావో
పోనీ సుధాకర్ దగ్గరకు వెళ్ళనివ్వండి.
అంటే ఏంటే? ఓటర్స్ లిస్ట్ లాగా నీ దగ్గర పెద్ద లవర్స్ లిస్ట్ ఉందా?
తెలియకుండా మాట్లాడకండి. ఇందాకటి నుంచి మీరు పోట్లాడుతుంటే ఆ శ్రీరామ్ పేరు చెప్పానా?
శ్రీరామ
ఏంటండి బాబు, రైడింగ్ కేసా?
అవును బాబు, రైడింగ్ కేసే. ఆవిడే నా మీద రైడింగ్ చేస్తోంది. దయచేసి మీరందరూ వెళ్తారా?
చూసారా, మెళ్ళో తాళి కనబడకపోయేసరికి రైడింగ్ కేసని ఎంత మచ్చ వేశారు. ఇప్పుడు కూడా మీకు తాళి కట్టాలనిపించడం లేదా? నన్ను మీ భార్యని చేసుకోవాలనిపించడం లేదా?
అస్సలు లేదు. ఏమిటి ఆటలు? ఎవడేవాడు?
పేరు గబ్బర్ సింగ్ అండి. నిన్నే పంజాబ్ నుంచి వచ్చాడు.
ఎందుకు? నీతో రాకెట్లాట ఆడడానికా?
చీ, ఇవి రాకెట్లు కావండి, లవ్ లెటర్స్.
మరి అదే కదా.
హలో గబ్బర్ సింగ్, ఏ మేరా పతి హై.
हेलो भाई, तुम्हारी पत्नी बहुत अच्छी है, बहुत कोऑपरेट करती है।
ఎవడ్రా నువ్వు? నా పెళ్ళానికి ప్రేమ లేఖలు విసురుతూ పైగా నన్ను అభినందిస్తున్నావా? చెప్పు తీసుకుని కొడతాను.
ఏమండి, ఏమిటా మాటలు? అతను కోపం వచ్చి వెళ్ళిపోడు.
పోతే పోతాడు.
పోతే పోతాడా? ఎంత తేలిగ్గా అన్నారండి. అతను వెళ్ళిపోతే ఇంకో చిన్నెల్లు సెటప్ చేసుకోవడానికి నాకు ఎంత టైం పడుతుందో ఆలోచించారా?
చిన్నిల్లా
అవును, అతను చిన్నెల్లు, మీరు పెద్దిల్లు.
అంటే ఏంటే నీ ఉద్దేశం? అదంటే తాళి కట్టలేదు కాబట్టి రోడ్డు మీద పడి సిగ్నల్స్ ఇస్తుంది. నీకేమొచ్చింది? నీకు తాళి కట్టానుగా.
తాళి మాత్రమే కట్టారు, సంసారం చేయలేదుగా.
పెళ్ళంటే తాళి కట్టడమే కాదండి, నా కడుపులో ఒక కాయను కూడా పండించాలి.
కాయలు పిందెలు కాయడానికి నువ్వేమన్నా చెట్టువా? అవి పండించడానికి నేనేమన్నా గ్రోమో రైతునా?
మరి మీరు రైతు కానప్పుడు నన్ను ప్రశ్నించే హక్కు మీకెక్కడిది?
అందుకని పంజాబ్ అడుగు బీటేస్తావా?
పంజాబ్ వాడు కాకపోతే కాశ్మీర్ వాడికేస్తాను, కాశ్మీర్ వాడు కాకపోతే కేరళ వాడికేస్తాను, కేరళ వాడు కాకపోతే కర్ణాటక వాడికేస్తాను.
మరి గుజరాత్ బెంగాలు ఒరిస్సా వదిలేసావి?
వదలలేదు, వెయిటింగ్ లిస్ట్ లో ఉంచాను.
Excuse me sir.
Thank you.
Hello.
నువ్వే స్టేట్ బాబు?
శ్రీలంక.
శ్రీలంక. పువ్విచ్చావు బానే ఉంది, బెల్ట్ బాంబు కూడా కట్టుకొచ్చావా?
లేదు, టికెట్లు తీసుకొచ్చాను.
టికెట్లా? దేనికి?
ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం సెకండ్ షోకి రెడీగా ఉండు డార్లింగ్.
సెకండ్ షోకు వెళుతున్నావా?
మరేం చేయను, ఫస్ట్ షోకి గబ్బర్ సింగ్ గారు రమ్మన్నారు.
ఏ సినిమా? పతి పత్ని ఔర్ ఓనా?
నై పార్ట్నర్ మైనే ప్యార్ కియా ఫస్ట్ షో.
మైనే ప్యార్ కియా ఫస్ట్ షో. ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం సెకండ్ షో. రారా పాపి.
రై, నువ్వు తాగి ఎవరింటికి వచ్చావో తెలుసా?
GA Rao, house number 10, Daba Gardens, Vizag 20. ఆ అడ్రస్ కల్లా లేదేనా?
అవును ఇదే.
అయితే కరెక్ట్ గానే వచ్చాను. బై the by, నా మీద నీ ఒపీనియన్ ఏంట్రా?
నన్ను రా అంటావా?
నిన్న కాబట్టే రా అన్నాను రా, ఇంకొకరు నైటే సార్ అనేవాడిని సార్. అస్సలు ఇప్పుడు నా పొజిషన్ ఏంటో తెలుసా?
కొంపదీసి నా పై ఆఫీసర్గా నీకు ప్రమోషన్ వచ్చిందా?
ప్రమోషన్ రాలేదు, ఇదిగో ఇది ఇచ్చింది. అవును రే, ఇంట్లో సోడా ఉందా?
నన్ను సోడా అడుగుతావా?
పోనీ ఐస్ వాటర్ ఉన్నా సరే అడ్జస్ట్ చేస్తుంటాను.
షటప్! నేను ఇప్పుడే ఉద్యోగంలోంచి పీకేస్తున్నాను.
నువ్వు పీకేదేంట్రా తోటకూర కట్ట? నేనే నా పై ఆఫీసర్ గారు నిన్ను పీకేస్తున్నాను. ఇదిగో రిజైన్ లెటర్ తీసుకొని. అబ్బా,
నన్ను బూతులు తిడతావా?
Any objection? Objection అయితే చెప్పు, బండ బూతులు తిడతా.
ఎంత ధైర్యం నీకు?
నిన్ను తిట్టడానికి ధైర్యం కావాలా? అవును, మీ నాన్న పేరేంట్రా?
సోమసుందరం.
వాడే అబ్బా, అసలు నిన్ను కాదురా, నిన్ను కన్నందుకు వాణ్ణి చెప్పు తీసుకొట్టాలి. చెప్పలేదు కదా, పర్లేదు. ఇంట్లో ఉన్నాడు రావాడు?
లేడు, చచ్చిపోయాడు.
చచ్చిపోయాడు కాబట్టి బతికిపోయాడు.
ఇదిగో మందు ఎక్కువై నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు.
నాకు అర్థం కాకపోయినా పర్లేదా, నీకు అర్థమైతే చాలు.
అసలు నేనేం చేశానని తిడుతున్నావు?
ఏం చేశావా? పూలం దేవిని నాకిచ్చి పెళ్ళెందుకు చేసావురా?
పెళ్లి చేస్తే తిడతావా?
దొరికితే కొడతా.
లవకుశలో ఎన్టీఆర్ లాగా అంజలీదేవి లాంటి సింగిల్ పెళ్ళంతో హ్యాపీగా గడుపుదాం అనుకుంటే నువ్వు చేసిన వెధవ పనికి నా బతుకు ప్రేమాభిషేకంలో ఏఎన్ఆర్ లాగా అయిపోయింది. అటు పూలం దేవితో సంసారం చేయలేను, ఇటు పూజా బేడికి తాళి కట్టలేను.
పూజా బేడి అంటే కామసూత్రం అమ్మాయి కాదు, కబీర్ బేడి కూతురు.
అయ్యో అయ్యో అయ్యో, నా ఫేసుకి అంత అదృష్టం కూడా. పూజా బేడి అంటే కబీర్ బేడి కూతురు కాదు, కేడి బ్రహ్మంగాడి చెల్లెలు. ఆ నువ్వు పూలం దేవితో నా పెళ్లి చేస్తే వాళ్ళందరూ నన్ను చిన్న కుర్రాడి చేసి మాయ చేసి పూజా బేడితో నాకు శోభనం జరిపించారు.
అంటే తాళి ఒకదాన్ని కట్టి శోభనం ఒకదానికి చేశావా?
మరి అదే కదరా నీ అబ్బా ఇందాక నుంచి చెప్పేది.
మరి ఇన్నాళ్ళు ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు?
చెప్తే ఏం చేసేవాడివిరా? నువ్వేదో అంకుశం సినిమాలో రాజశేఖర్ అనుకుంటున్నావా? నువ్వు రాజశేఖరవే కాదురా, రామిరెడ్డివి. నిన్ను ఎలా కాదు చార్మినార్ ముందు కొట్టాలి. పద.
ఆ అక్కడే కర్రీలో కాలేశావు.
ఏ
ఇది వైజాగ్, చార్మినార్ ఎక్కడ లేదు.
వారని అబ్బా, నేను పదమంటున్నది హైదరాబాద్కి. పద.
ఏం జరిగింది?
వయసులో ఉన్న ఆడపిల్లని అర్ధరాత్రి వరకు బలాదూరు తిరిగొస్తే ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగకుండా గురకబెట్టి నిద్రపోతున్నారా? అసలు మీరు నా అన్నయ్యలేనా?
You shut up! What is something is cancer powder my land my this time? You got something to say?
చవక, తెలుగులో చెప్తుంటేనే అర్థం కాక నీ జాకీ చాన్ భాష ఏంట్రా?
You shut up! You got something is pure caramel. What is it? Yes, sister. We got something is pure caramel.
అవును, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. ఆడపిల్ల వయసులో ఉన్నప్పుడు కాకుండా వయసు మళ్ళీ తిరుగుతుందా?
It's all right. See, sister? Hey, you something is cancer powder by the hand of a candle, lakore Pachima Derga Asin Zegra Amma Bulare, but the plus, right?
Yes, నేను ఆలీబాబాను ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను.
నువ్వు ఆలీబాబాని ప్రేమిస్తున్నావా?
Yes, you got something is powder powder counter about the top.
Chess!
Oh,
ఏమే, మనమేంటి, మన వంశమేంటి? గౌరవమైన గజ దొంగల కుటుంబం.
ఏమండి ఏమండి, ఓ ఇక్కడున్నారా? పంతులు గారిని తీసుకొచ్చేసాను.
దేనికి?
ఈ పూట మనం పెళ్లి చేసుకుందాం అన్నారుగా.
పెళ్ళా? నీతోనా? నేనా? అన్నానా?
మీరు భలే నవ్విస్తారండి, ఎప్పుడు ఇంతే అన్నయ్య గారు, మహా చిల్లిపి.
చవక.
అయ్యా, మీ జోకులు తర్వాత వేసుకోవచ్చు, ముందు వచ్చి పీటల మీద కూర్చోండి.
ఒరేయ్ ఒరేయ్, ఏంట్రా ఏంటిది? నాకు తెలియకుండా నా పెళ్ళా? అది నా స్టేషన్లో?
ఏమిటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫిరాయించేశారేమిటండి? దేవాలయం లాంటి పోలీస్ స్టేషన్ లో పెళ్లి చేసుకున్నారమ్మని మీరే కదా చెప్పారు.
నేను చెప్పానా? చెప్పుచ్చ కొడతాను.
అన్నయ్య గారు, మీ తుపాకీ ఒకసారి ఇవ్వండి.
దేనికి? ఆయన కాలి చంపేస్తావా?
కాదు, నేనే కాల్చుకు చావడానికి.
అమ్మో నేనివ్వను.
అయితే మీరే ఇవ్వండి.
నాకన్నా అసలు
ఇటు తుపాకీ ఇవ్వక అటు పెళ్లి చేసుకోకపోతే నాకు దిక్కేవడ్రా తండ్రోయ్? ఏ గాడొచ్చి నన్ను కాపాడుతాడ్రా దేవుడోయ్ దేవుడా.
ఏమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నా?
నన్ను ఇక్కడికి పెళ్లి చేసుకున్నారు రమ్మని చెప్పి ఇప్పుడు నువ్వెవరో తెలియదు అంటున్నారు.
అవునా?
అస్సలు నమ్మకండి సార్.
ఎవరిని? నిన్న?
అవును సార్. కాదు సార్, అమ్మాయిని సార్.
నన్నా? ఏమండి, ఒక్కసారి నా కళ్ళలోకి స్ట్రైట్ గా చూసి చెప్పండి.
స్ట్రైట్ గా చూసి చెప్పినా సరే, సైడ్ గా చూసి చెప్పినా సరే ఒకే మాట, నీకు నాకు ఏ సంబంధం లేదు.
అబద్ధం సార్, కావాలంటే పోలీస్ అనే అడగండి.
ఏమయ్యా, ఏమిటిది?
దొరగారు, అది వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి.
ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పొమ్మని వాళ్ళు లాకప్ రూమ్ లో కలుసుకున్నారండి.
Shut up sir, ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్.
చదవడపై ఇంకా బుకాయిస్తున్నావు. సార్, మీరు క్షమిస్తానంటే ఒక్క మాట చెప్తాను.
ఏమిటది?
లీగల్ గా చెప్పాలంటే మా వాడికి ఈ అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్.
బాబాయ్!
ఏమిట్రా?
నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా?
రై, ఇంతవరకు వచ్చాక నిజం చెప్పితే అసహ్యంగా ఉంటుంది సార్. వీడు ఈ అమ్మాయి సెల్లోకి వెళ్ళటం, బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం నేను చాలాసార్లు చూశాను సార్.
అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం, పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం, చెవులో పిన్నీసులు పెట్టి తిప్పుకుంటూ రావడం, ఇవా మీకున్న సాక్ష్యాధారాలు సార్? చొక్కా బొత్తాలు విప్పుతూ మాట్లాడడం ఆ పిల్ల మేనరిజం.
అవ్వా అవ్వా, దొరగారు, మీరు వచ్చి ఇంతసేపు అయింది. నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను, కనీసం ఒక్క బొత్తం మీదైనా చెయ్యేశానా?
వేయలేదు షడప్!
సార్.
ముక్కు నోరు మూసుకుని ఆయన తాళికట్టు.
నేను కట్టను. మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను.
పదండి.
గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం?
కింద చూడండి బావగారు.
అవును, కన్నం మీ ఇంటికే కన్నం వేశారా? ఎవరా దొంగ నా చోర్లు?
మేమే.
మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా? పర్పస్?
మీరు లోపలికి వెళ్ళటానికి.
తల దూర్చండి.
ఏ మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులు ఎవరినైనా ఏర్పాటు చేశారా?
No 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 no, something is cancer the bad that one that that.
ఏంటి తిట్టాడా?
లేదు, శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు.
ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా?
అవును బాబు గారు, ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు, పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్.
ఆహా, ఈ ఎస్ఐ కడుపున కేడీలు గూండాలు. గుడ్, బాగుంది,
చాలా బాగుంటుంది. దూరండి.
ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది?
ఏమిటి?
చుంచెలకల్లాగా మేం దూరేలే కంటే పంది కుక్కల్లాగా మీరు దూరి అవతలకు పోయారనుకోండి, మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం. ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది.
రియల్లీ?
కాట్రవల్లి.
అమ్మాయి, బావగారు చాలా బిడి పడుతున్నారు.
బిడియమా వడియమా, నేను చూడండి ఎలా దూరెళ్తాను.
అదే.
చూసారా చూసారా, ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో.
ఎక్స్పీరియన్స్
మీకు అలవాటు అవుతుంది. ఇదిగో ఫ్లాస్క్, కప్పులు, వెళ్ళండి.
ఏమిటిది? మిల్కా?
కాదు, టీ.
టీయా?
యా.
నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా?
డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బావగారు.
హై బాబాయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే ఇప్పుడు మీరు దూరతారా, మమ్మల్ని తోయమంటారా?
అక్కర్లేదు, ఆ మాత్రం మేము దూరగలం. అమ్మయ్యా, మరీ అంత స్పీడా? అప్పుడే లైట్ ఆర్పేశావు.
లైట్ ఉంటే నాకు సిగ్గండి.
చీకటంటే నాకు భయం.
మీరు భలే కార్టూన్లు వేస్తారండి.
అయ్ బాబోయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే రండి.
నువ్వు అక్కడ పడుకో, నేను ఇక్కడెక్కడన్నా పడుకుంటా.
ఎక్కడో పడుకుంటారా?
ఓహో, నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతావు కదూ.
అయ్ బాబాయ్, మీకు కూడా తెలిసిపోయిందే.
ఇమిటేషన్లొద్దు, వస్తున్నా.
రండి.
నువ్వక్కడా, ఇది ఇక్కడ. అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను.
చెల్లమ్మా, ఏడుస్తున్నావేంటమ్మా? ఏమైంది?
ఏమీ కాలేదు.
ఏమీ కాలేదా? అయితే బావగారిని డాక్టర్ సమరం గారికి చూపించాల్సిందేనా?
అన్నయ్య, డాక్టర్ సమరం గారి దగ్గరికి కాదు, లాయర్ గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందే.
లాయర్ దగ్గరికా?
దేనికమ్మా? బావగారు, బావగారు, ఏం జరిగింది?
ఏమి జరిగిందో నాకు తెలీదు.
ఓయ్ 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 ఓయ్, మా సిస్టర్ గదిలోంచి నువ్వు వస్తున్నావేంటి?
అన్నయ్యలో!
అమ్మా, పూజా బేడి! ఏం జరిగిందమ్మా? ఎందుకలా అరిచావు?
చెరిగిన బొట్టు, వాడిన పూలు, నలిగిన చీర, ఏం జరిగిందమ్మా?
చెప్పుకోండి చూద్దాం.
అమ్మా, ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి? తప్పమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా.
చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య.
చెప్పుకోవటానికి సిగ్గుపడేంత తప్పు చేసావా తల్లి?
అదేంటో మాకు చెప్పమ్మా, మేము సిగ్గుపడతాం తల్లి.
కొంప తీసి శోభనం జరగలేదు కదా?
కొంప తీయకుండానే శోభనం జరిగింది.
పెళ్లి కాకుండానే కుంతీదేవి అయిపోయావు అన్నమాట. It's all right. నీ శీలాన్ని దోచుకున్న ఆ కామాంధుడెవరో చెప్పమ్మా, వాడి పేగులు తీసి గిటారు వాయిస్తాను. ఎవడు వాడు?
ఎచ్చటి వాడు?
నేను చెరచిన పిల్లవాడు.
చెప్పు.
నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్య, ఆయన్నే అడగండి.
ఏమైంది బాబు?
నాకు సిగ్గుగానే ఉంది బాబు.
అందరూ ఇలా సీరియల్ సిగ్గుపడుతుంటే ఈ ఎపిసోడ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
బై మిస్టేక్ రాత్రి ఆ అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది. మీరా?
అవును బాబు గారు.
బావగారా?
Yes, she my sister.
అమ్మ నా దొంగ, నా దొంగలారా, అంటే ఓ పథకం ప్రకారం
ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బాబు గారు. ఏయ్, అసలు నువ్వు ఈ గదిలో కట్ట వచ్చావు?
చెప్పుకోండి చూద్దాం.
చప్! కోటయ్య అండుకోతో పజిల్స్ ఆడుకో, పనసపొట్టు అయిపోద్ది.
నువ్వు నోర్మై ఎదవా. పెళ్లి కాకుండా శోభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి?
పెళ్ళయి కూడా శోభనం కాలేదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంట్రా? కోటయ్య అండుకోతో క్రికెట్ ఆడబోక, వికెట్లు రాలిపోతాయి.
బెమ్మం బ్రదర్స్ తో గేమ్స్ ఆడకు, బ్యాట్లు ఇరిగిపోతాయి.
ఆగండి! మీ బ్యాటింగ్ లో బౌలింగ్ లో పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా?
రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి రా ఉంటారు. ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు ముళ్ళు మూడు స్టంపులుగా ఫిక్స్ అయిపోయాయి.
ఏమిటే బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్లంటూ స్టంట్ మొదలు పెట్టావు? ఆడదానికి తాళి కంటే విలువైనది మాను, అదే నేను పోగొట్టుకున్నాను.
నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు, అది నీ కర్మ. లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని.
ఈ మాట చెప్పాల్సిందే నువ్వు కాదే ఆయన.
ఏమండి, ఈ చిక్కుముడు మీరే చెప్పండి, అసలు మీ భార్య ఎవరో చెప్పండి.
చెప్పండి.
చెప్తా. ఇందాకటి నుంచి వర్కౌట్ చేస్తున్నాను. చెప్తున్నా, చెప్పేస్తున్నా, చెక్కేస్తున్నా. ఎస్పీ గారు, ఎస్పీ గారు, ఎస్పీ గారు, కొంప మునిగిపోయింది, ఘోరం జరిగిపోయింది.
ఏం జరిగింది?
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి. అవును, వీడు సారీ, ఇతను 3 టౌన్ ఎస్ఐ కదూ?
అవును.
మరి ఇతను ఇక్కడ పెట్టారేమిటి? సెల్ ఖాళీగా ఉందనా?
10 మందికి న్యాయం చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండి ఇద్దరు అమ్మాయిలకి అన్యాయం చేశాడు.
ఇద్దరు అమ్మాయిలకా? ఏం చేశాడు సార్?
ఏం చేశాడా? ఒక అమ్మాయిని అగ్ని సాక్షిగా పెళ్ళాడి రెండో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి కడుపు చేశాడు.
ఓహో, అలా చేయడం తప్పంటారా సార్?
షడప్! తప్పంటారంటావా? రై, వీడిని కూడా సెలదోసేయండి.
భలేవారు సార్, తప్పు కదా అనబోయి తప్పంటారా అని స్లిప్ అయిపోయాను. Correct sir. అయితే ఇప్పుడు వీడి ఫీచర్ ఏంటంటారు?
ఏముంది, ఫస్ట్ ఉద్యోగం ఊస్ట్, నెక్స్ట్ కోర్టుకు పోస్ట్, ఆ తర్వాత 7 ఏళ్లు జైల్లో రెస్ట్.
ఇంత చిన్న తప్పుకి 7 ఏళ్లు వేస్తారా సార్?
కాకపోతే మరో 2 ఏళ్లు పెంచుతారు.
సార్ నాకు డౌట్ సార్.
ఏమిటి?
ఆ రెండో అమ్మాయికి కూడా తాళి కట్టేసి ఇద్దరిని ఏలుకుంటే?
అప్పుడు 14 ఏళ్ళు శిక్ష.
సార్ నాకు ఇంకో చిన్న డౌట్ ఉంది సార్.
తొందరగా అడుగు.
ఇప్పుడు తాళి కట్టిన అమ్మాయితో సంసారం చేయకుండా తాళి కట్టని అమ్మాయితో సంసారం చేస్తే?
జస్ట్ ఉరి తీస్తారు.
ఓహో,
అవును, పెళ్ళైన రెండో రోజే రెండో అమ్మాయిని గురించి అడుగుతున్నావు, ఏమిటి విషయం?
ఉత్తినే సార్.
ఏ ఉత్తరే అయితే ఇన్ని వివరాలు ఎందుకు అడుగుతావు? సంథింగ్ is wrong చెప్పు.
అబ్బెబ్బెబ్బే, ఏమీ లేదు సార్, జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం.